మీరేం చెప్పారు? నూట ప ఏంటది సుమారుగా పదకొండు మంది చనిపోయారా? ఎక్కడ చనిపోయారు? ఈ వైసీపీ వాళ్ళకి కళ్ళు కనిపించట్లేదా అని చెప్పేసి అన్నారు. పదకొండు మంది కూడా ఎప్పుడెప్పుడు చనిపోయారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయారా లేదా అన్నది మేము చెప్తాం. బి ఈశ్వరరావు పదో తరగతి రావణ రామభద్రపురం జిఎంవల్ జిఎంవల్స్ మండలం, పి రాఘవ పార్వతీపురం మండలం రావికోన, కె శారద తొమ్మిదో తరగతి కొమరాడ మండలం కేజీ కొమరాడ మండలం, October second N Avantika P Amati Gummalakshmipuram, N Nitin Kurupam గిరిజన బాలురు ఆశ్రమ పాఠశాల, Jeevan Kumar Ravada Ramabhadrapuram, G Dinesh Gummalakshmipuram, P Dinesh Gummalakshmipuram మండలం, కె తనుజ జిఎంవలస మండలం, అలాగే అంజలి అండ్ కల్పన. మొత్తం పదకొండు మంది మీ ప్రభుత్వ హయాంలో గిరిజన విద్యార్థులు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై ఆరు నుంచి ఇవన్నీ కూడా జరిగినటువంటివి. మీరు అంటున్నారు కదా నూట పద్దెనిమిది మంది చనిపోతే మీరు ఎక్కడున్నారు, నూట పద్దెనిమిది మంది చనిపోయినప్పుడు మీరు వెళ్ళారా పరామర్శకని అంటున్నారు. నూట పద్దెనిమిది మంది చనిపోయారని ఆరోపణలు చేస్తున్న సంధ్యారాణి గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాము. నూట పద్దెనిమిది లిస్టు పేర్లతో కలిపి, డేట్లతో కలిపి, కాజ్ ఆఫ్ డెత్తో కలిపి మీరు మీడియా ముఖంగా చూపించగలరా?